అందరికీ నమస్కారం. నేను మీ నీరటి ఆంజనేయులు. ఇక్కడ హైతాబాద్ నుంచి నక్కలపల్లి పోయే రోడ్డు ఏదైతే ఉందో మధ్యలో పెద్ద వాగుంది. ఆ వాగుకు బ్రిడ్జ్ చేస్తామని చెప్పి గత 4 సంవత్సరాల నుంచి మరి వేయకపోగా ఇప్పుడు కరెక్ట్ వర్షాకాలం వచ్చేసరికి ఇప్పుడు పనులు స్టార్ట్ చేశారు. రాబోయేది వర్షాకాలము. వచ్చిన వర్షంలో ఇవన్నీ కొట్టుకపోయి మరి మెజర్మెంట్లు ఎక్కించుకొని బిల్లులు పాస్ చేసుకోవడం తప్ప పని చేసే ఉద్దేశం లేదు. ఇది పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇది నక్కలపల్లి, హైతాబాద్ నుంచి నక్కలపల్లి వయా చెవల్ల రోడ్డు వెళ్ళే దారి ఇది. ఇది పరిస్థితి. ఇది వాగు, పెద్ద వాగు. ఇప్పుడు ఇక్కడ పిల్లల కోసం గుంతలు తవ్వుతున్నారు. ఇప్పుడు పిల్లల కోసం గుంతలు తవ్వితే ఇప్పుడు ఎప్పటి వరకు వేస్తారు ఇది? మరి వర్షాలు వచ్చేసి ఈ వాగులో ఇవన్నీ మెజర్మెంట్లు అన్నీ కొట్టుకొని పోతే బిల్లులు కలెక్ట్ చేసుకొని మరి కమిషన్ల కకృతి కోసం చేయడం తప్ప ఈ టైంలో చేయడము చాలా దారుణమైన పరిస్థితి.